వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో దారుణం జరిగింది. బురహన్పల్లి గ్రామ మాజీ సర్పంచ్ దేవేందర్ను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా కొట్టి హత్య చేశారు. దేవేందర్ ఇంట్లో ఉండగా తెల్లవారుజామున ఈ దారుణానికి పాల్పడ్డారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రాజకీయ వ్యక్తిగత కక్షలతోనే హత్యకు పాల్పడ్డట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. కాగా దేవేందర్ గతంలో బీఆర్ఎస్ నుంచి సర్పంచ్గా గెలుపొందారు. ఎంపీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కాదా? టీవీ వచ్చేది కాదు అనేది. టీవీ వచ్చేది కాదు.
వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో దారుణం జరిగింది. బురహాన్పల్లి గ్రామ మాజీ సర్పంచ్ దేవేందర్ను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా కొట్టి హత్య చేశారు. దేవేందర్ ఇంట్లో ఉండగా తెల్లవారుజామున ఈ దారుణానికి పాల్పడ్డారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రైటింగ్గా వరంగల్ జిల్లా పరిధిలో గ్రామ సర్పంచ్ దేవేందర్ దారుణ హత్యకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
దారుణం చోటు చేసుకుంది. తాజా మాజీ సర్పంచ్ విధులు నిర్వహించినటువంటి దేవేందర్ ను దారుణంగా కొట్టి తన ఇంట్లోనే చంపివేయడంతో ఆ గ్రామంలో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ యొక్క హత్యకు సంబంధించిన కారణాలపైన పోలీసులు ఇప్పటికే అక్కడికి చేరుకొని ఆరాధిస్తున్నారు. మొత్తానికైతే ఈ యొక్క ఎంపీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి దేవేందర్ పైన కొంతమంది కక్ష కట్టి కక్షపూరితంగానే ఈ యొక్క దారుణానికి ఒడిగట్టారంటూ కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇప్పటికైతే పోలీసులు క్లూస్ టీమ్ ద్వారా నిందితుని గాలించే పనిలో పడ్డారు. అయితే అక్కడికి అదే గ్రామానికి చెందిన వ్యక్తులే అయి ఉంటారని కూడా కొంత ఇప్పటి వరకైతే పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. అయితే పూర్తిగా అతన్ని అదుపులోకి తీసుకునే కంటే ముందు గతంలో ఇతనికి ఉన్నటువంటి వ్యక్తిగత కక్షలు కావచ్చు, భూ తగాదాలకు సంబంధించినటువంటి విషయాలపైన లోతుగా అధ్యయనం చేస్తున్నారు. గతంలో అయితే భూ తగాదాలకు సంబంధించి అదే గ్రామానికి చెందిన పల్లె మల్లేశం తోటి కొంత భూ తగాదాలు ఉన్నట్లు అయితే పోలీసులు ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. దీంతో ఆ యొక్క హత్యకు గల కారణాలు కావచ్చు లోతుగా అధ్యయనం చేసి అనంతరము క్లూస్ టీమ్స్ కావచ్చు, అక్కడ వచ్చినటువంటి డాగ్ స్క్వాడ్స్ ఈ హత్య చేసిన వ్యక్తికి గుర్తించే పనిలోనైతే పోలీసులు ఉన్నారు. దీంతో అయితే ఆ యొక్క ఘటనా స్థలంలో పోలీసులు పూర్తిగా దర్యాప్తు అనంతరము పూర్తి వివరాలు అయితే వెల్లడించారు. కానీ ఆ ఒక మాజీ సర్పంచ్ ని అతి దారుణంగా కొట్టి తన ఇంట్లోనే హత్య చేయడం మాత్రము ఆ బుర్హాన్పల్లిలో ఒక్కసారిగా ఆ గ్రామస్తులంతా కూడా ఉలిక్కిపడ్డ ఘటన చోటు చేసుకుంది.
Right, thank you Prashanth.